హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 10th class results అనేది ఈరోజు రాబోతున్నాయి. కాసేపట్లో కానీ అందరూ చూసుకోవడానికి ఆతృతతో సెంటర్ దగ్గరికి ఉరికెత్తుతుంటారు కొంతమంది పేరెంట్స్, కొంతమంది మొబైల్లోనే చూసుకునే అవకాశాలు ఇప్పట్లో మొబైల్లో కానీ ఒక్కరు మొబైల్స్ అందరికీ ఉన్నాయి, మొబైల్స్లో కానీ చూసుకుంటుంటారు. చాలామంది పిల్లల మీద తల్లిదండ్రులు కానీ ఎక్కువగా హోప్స్ అనేది పెట్టేసుకొని ఉంటారు. నా కొడుకు కూతురు కానీ బాగా 10th క్లాస్లో పాస్ అవుతారు అని నమ్మకంగా కానీ ఉంటారు. కొంతమంది పేరెంట్స్ మా వాడు పాస్ అయితే చాలులే అని కొంతమంది ఉంటారు. కొంతమంది గెర్రి గీసినట్లుగా అయ్యే మా వాడు పాస్ కానే కాలా అని ఆ పిల్లల మీద ప్రెషరు పెడుతుంటారు. అక్కడ స్కూల్లో అయినా కానీ ఇక్కడ పేరెంట్స్ అయినా కానీ అలాంటి వారు వాళ్ళు ఫెయిల్ అయినామని మెంటల్గా డిస్టర్బ్ అయ్యి సూసైడ్ చేసుకోవడానికి కానీ అమ్మ వాళ్ళ తల్లిదండ్రులు ఫేస్ చేయలేక వాళ్ళతో మాటలు పడలేక కానీ అక్కడ స్కూల్లో కానీ ఇది చేసుకోలేక కానీ కొంతమంది ఫీల్ అయిపోయి మేము ఫెయిల్ అయిపోయినామని కొంచెం లోస్నిక్గా ఫీల్ అయిపోయి అందరిలోనూ మేము ఫెయిల్ అయిపోయామే అని తల ఎత్తుకోలేక బంధువుల్లోనూ కొంతమంది ఒక విధంగా ఫీల్ అయిన వాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. మీ తల్లిదండ్రులు ఒకవేళ తిట్టచ్చు, తిట్టకపోవచ్చు, కానీ వాళ్ళు చెప్పేది ప్రతి మాట మీరు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో కానీ మీరు ఫెయిల్ అయ్యి చనిపోతారని కాదు. మీ వల్ల మీ పేరెంట్స్ ఎందుకు తిడతారంటే మీరు బాగా చదువుకోవాలి, బాగా పాస్ కావాలనే ఉద్దేశంతోనే చెప్తారు. ఎవరు సూసైడ్ చేసుకోమని ఎవరు చెప్పరు. మీరు ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం, అంటే ఇప్పుడు కాకపోయినా కానీ మనం నెక్స్ట్ టైం కానీ ఎగ్జామ్ రాసే అవకాశాలు ప్రభుత్వం మనకు తీసుకురావడం జరిగింది. అది అందరికీ తెలిసైనా కానీ 10th class results కానీ ఇంటర్ రిజల్ట్స్ కానీ వస్తేనే ఫెయిల్ అయిపోయినాము అని చాలామంది సూసైడ్ చేసుకోవడం చూస్తూనే ప్రతి సంవత్సరము చనిపోతూనే ఉన్నారు. అలాంటి వాళ్ళు అందరూ ఆలోచించి ఇలాంటి రాంగ్ డిసిషన్ తీసుకోకండి. ఎందుకంటే దేవుడు ప్రతి మనిషిని పుట్టించేప్పుడు ఒక లక్ష్యం మీదుగా ఉండే ఉంటుంది. ఒకరికి ఇక్కడికి స్టాప్ అయిపోయినంటే ఏదో ఇక్కడి నుండి నీ లైఫ్ ఏదో టర్నింగ్ అవ్వే అవకాశం ఉంది. దాన్ని నువ్వు స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. లేదంటే నెక్స్ట్ టైం కట్టుకొని ఇప్పుడు నెక్స్ట్ టైం కానీ కట్టుకొని ఫెయిల్ అయినా కానీ మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం ట్రై చేయి, ఇంకా రెండు మీరు చేసుకోవచ్చు. ఆ లోపు నువ్వు ఇంకా నేర్చుకునేది చాలా ఉంటుంది. మీరు పాస్ అయ్యే అవకాశం ఒక అయితే ఒక సంవత్సరం వేస్ట్ అయినా పర్వాలేదు, కానీ మళ్ళా నెక్స్ట్ సంవత్సరమైనా కానీ కట్టుకొని పాస్ కావచ్చు. కానీ దేవుడు ఆ లోపనే రాంగ్ డిసిషన్ తీసుకోకండి. ఇలాంటి మంచి అవకాశాలు మీ లైఫ్లో కొంతమంది ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం, డిగ్రీలు పెద్ద పెద్ద చదువు చదివినా కానీ వాళ్ళ స్థాయి చదువుకి కాకపోయినా కానీ ఏదో వాళ్ళ బతకడానికి కోసరానికి వేరే ఉద్యోగాలు చేసుకుంటూ బతికే అవకాశాలు ఉన్నాయి. పెద్ద చదువులు చదువుకునే వాళ్ళు కానీ, కొంతమంది ఏమీ చదువుకోని వాళ్ళు కానీ లక్షకి నెలకి 1,00,000, 2 లక్షలు, 50,000 ఇట్లా వాళ్ళ రేంజ్ని బట్టి సంపాదించే బిజినెస్లు కానీ ఉన్నాయి. మీరు 10th class fail అయిపోతే మీ జీవితం ఇక్కడితో ఆగిపోలేదు. ఇక్కడి నుంటేనే మీకు ముందుకి ఫ్యూచర్లో కానీ ముందుకు వెళ్ళడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. చదువుకోనే ముఖ్యంగా మీరు చదువుకుంటేనే జాబులు సంపాదించేది ఏం లేదు. మీ తెలివి కొద్దీ ఏదైనా మీరు బిజినెస్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మళ్ళీ నెక్స్ట్ సారు 10th class pass అయ్యో మీరు ఎక్కువ చదువుకొని పెద్ద స్థాయికి వెళ్ళొచ్చు. ఏదో విధంగా అయినా కానీ మీ లైఫ్లో ఏదో ఒకటి అయినంటూ దేవుడు సృష్టించే ఉంటాడు. దాన్ని మీరు కనుక్కున్నారంటే ముందుకు మీరు దూసుకెళ్తారు. ఒక్కసారి మీరు చనిపోయే ముందుగా మీ తల్లిదండ్రులు ప్రేమ గుర్తుకు తెచ్చుకోండి. మీకోసరానికి ఎన్ని సాక్రిఫైస్ చేసింటారో తెలుసా? మీ ఫీజులు కట్టడానికి ఎన్నో ఇబ్బందులు పడి వేలకు వేలు కట్టడం జరుగుతూ ఉంటుంది. మా పిల్లోడు మా పాప చదువుకోవాలి, బాగుండాల ఉద్దేశంతో వాళ్ళు ఎన్నో వాళ్ళ అంబిషన్స్ కానీ వాళ్ళ కోరికలు కానీ చంపుకొని మీ మీద ఎక్కువ తక్కువ స్థాయిలో గవర్నమెంట్ స్కూల్కి పంపించుకోకుండా కొంతమంది అయితే ప్రైవేట్ స్కూల్కి వేలు వేలు ఖర్చు చేసి కడతంటారు ఫీజులు. అలాంటి వాళ్ళు మీ తల్లిదండ్రుల ప్రేమలు ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకు వీళ్ళు ఇంత డబ్బులు నాకు ఖర్చు పెట్టి చదివిస్తున్నారు, నేను చదవలేకపోయానే, ఫెయిల్ అయిపోయానే అనే బాధపడకండి. ఇప్పుడు కాకపోతే నేను ఇప్పుడు మళ్ళా మంత్లో కట్టుకొని మళ్ళీ పాస్ అవుతా అనే కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంక్రూమెంట్ చేసుకోవాలి. ఓటమి ఒక గుణపాఠంగా నేర్పిస్తుంది. అన్ని విజయాలే ఉంటే కాదు, ఓడి గెలిచినోడే ఎప్పటికైనా స్ట్రాంగ్గా నిలబడతాడు. అది గుర్తు పెట్టుకోండి. మనకి.
హాయ్ ఫ్రెండ్స్, ఏదైనా కానీ ఓటమి ఒప్పుకున్న తర్వాతనే, ఓటమి రుచి చూసిన తర్వాతనే మనం విజయానికి అడుగులు పడతాయి. లేకపోతే ఎప్పుడు విజయాలే ఉంటే అంత థ్రిల్ ఏమి ఉండదు. వాడు ఎప్పుడు పాస్ అవుతాడు, పాస్ అవుతాడు అంటాడు. ఒక్కసారి ఫెయిల్ అయ్యి పాస్ అయినవాడు చూడు, వాడిని అడిగి చూడు, ఎంత కసిగా చదివి నేను పాస్ అయ్యాను అని వాడు గౌరవంగా కానీ చెప్పుకుంటాడు. నేను క్యాజువల్గా చదివేసి క్యాజువల్గా రాసేసాను రా అంటాడు బాగా చదివేవాడు. ఒక్కసారి ఫెయిల్ అయ్యి పాస్ అయినవాడు చూడు అంత స్ట్రాంగ్గా ఉంటాడు. క్యాజువల్గా మామూలుగా చదివి రాసినాడు నేను ఎప్పటికైనా చదువుతానని వాని కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటాయి. వీడు ప్రతిదీ అనేది మైండ్లో ఉపయోగించుకుంటాడు. ఓడిపోయినవాడు లోకజ్ఞానము, లోకంలో వేరే వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఎవరిని ఏ విధంగా మాట్లాడాలా అనే లోకన జ్ఞానం కానీ తెలుస్తుంది ఓడిపోయిన దగ్గర. గెలిచిన దగ్గర ఎవరితో ఎట్లా మాట్లాడాలి, మేనేజ్ ఏంటి, వాళ్ళని ఎవరిని ఎలా పలకరియాలా అనేది చాలామందికి తెలియదు. ఓన్లీ వాళ్ళు చదువు మీదే ఇంట్రెస్ట్ పెట్టడం వల్ల బయట నాలెడ్జ్ అనేది తక్కువ ఉంటుంది. ఒక ఓడి గెలిచిన వాడి దగ్గరే వాళ్ళ సరౌండింగ్ అంతా, మన పక్కన వాడిని ఎలా మాట్లాడాలి, మన ఎదుటి వాడిని, మన చుట్టుపక్కల సర్కిల్ని ఎలా అర్థం చేసుకోవాలి, ప్రతిదీ కానీ పిన్ టు పిన్ అర్థం చేసుకొని వాళ్ళతో ఎలా నడుచుకోవాలి, వాళ్ళతో ఎలా ఉండాలనేది తెలుసుకొని ముందుకు తీసుకెళ్తాడు. చదువుకునేవాడు ఏదైనా ఒక వస్తువు చూసినా కానీ అడ్జస్ట్మెంట్గా ఫీల్ అయ్యి దాని గురించి అసలు అవగాహనగా ఉండదు ఒక చదువుకునే అతని దగ్గర. ప్రతిదీ కానీ వేరే వాళ్ళని అడిగి తెలుసుకునే పరిస్థితికి ఎక్కువ చదువుకునే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఎప్పుడూ ఆన్లైన్లో గల చూస్తే తెలుసుకుంటారు, లేదంటే న్యూస్ పేపర్లో చూస్తే నేర్చుకుంటారు, తెలుసుకుంటారు. కానీ ఇక్కడ వాడు రియల్గా లోకల్లో తిరిగి మనుషుల్ని ఆకర్షిస్తాడు, మనుషులు నడమెదల పెరుగుతాడు. ఎప్పుడు చదువుకునేవాడు చదువుకుంటూనే పాస్ అయికుంటూనే వెళ్తుంటాడు. తీరా మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలనేది తెలియదు. ఎందుకంటే ఎక్కువ చదువుకున్నాడు, చదువుకున్న విధంగానే రూల్స్ అంటాడు, రెగ్యులేషన్స్ అంటాడు, లాయర్ అంటాడు, ఏదేదో వాడు వన్ వేలో వెళ్తుంటాడు. వీళ్ళని ఎలా కలుపుకోవాలి, ఎవరినైతే కలిస్తే మనకి సాల్వ్ అవుతుంది అనేది ఇక్కడ ఓడి గెలిచిన వాడికి తెలుస్తుంది. ఎవరితో వీడు కోర్టు మెట్లు ఎక్కకోకుండా కానీ వీడి సమస్య అనేది క్లియర్ చేసుకునే అవకాశాలు ఇతని దగ్గర ఉంటాయి, ఇతని దగ్గర ఉండవు.
అది మన లోకన జ్ఞానం తెలుసుకునేవాడు ఎప్పటికైనా విజయాలు పాటే ఉంటాడు. ఎప్పుడూ గెలుచుకుంటూ వెళ్ళేవాడు లోకన జ్ఞానం అనేది తెలియదు, ఓ శూన్యం, అసలు వానికి ఏమీ తెలియదు. ఎప్పుడు బుక్కులు, స్కూల్ గురించి, చదువు గురించి, దాని గురించి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అతని దగ్గర ఉండొచ్చు. ఇక్కడ మనం బతకాలన్నా, ఇక్కడ ఈ భూమి మీద నివసించాలన్నా, ప్రజల నడమధ్యలో ఎలా నడుచుకోవాలి అనేది పూర్తిగా కానీ తెలిసి ఉండాలి. లోక జ్ఞానం తెలిసింటేనే ఈ సమాజంలో బతకడానికి. ఒక రేంజ్లో పోయేవానికి కింద రేంజ్లో పోయేవానికి చాలా తేడాలు ఉంటాయి. అది అందరికీ గుర్తు పెట్టుకొని అందరూ నడుచుకోండి ప్లీజ్. మీకంటూ ఒక స్థానం అనేది ఖచ్చితంగా అంటే దేవుడు సృష్టించే మనల్ని ఈ భూమి మీదకి వదలడం జరుగుతుంది. మనకి అర్ధాంత సావులు తీసుకోకండి, ఇలాంటి రాంగ్ డిసిషన్ తీసుకోకండి ప్లీజ్. ప్రతి స్టూడెంటు కానీ ఆవేశానికి లోను కాకండి. లోలోగా ఫీల్ అయ్యి ఇంక నేను బతకడం వేస్ట్ అని చాలామంది సూసైడ్ చేసుకోవద్దండి. మన ఇంటర్ పరిస్థితులు వచ్చినప్పుడు కానీ చాలామంది ఇలాంటి సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది, బాధాకరణము. ఇలా ఇప్పుడు ఈరోజు కానీ 10th class results already చూసుకుంటూ అంటారు మీరు అందరూ కానీ 10th class students. ఒక్కసారి మీ తల్లిదండ్రుల ప్రేమలు కానీ, నన్ను ఎలా పెంచారు, ఏం కథ, వాళ్ళు నేను పోతే లేకుండా పోతే తట్టుకోగలరా, నేను ఎక్కడైనా 2-3 రోజులు కనపడకపోతేనే ఎంత ఇబ్బంది పడుతుంటారని ఒక్కసారి ఆలోచించండి. మీరు బతుకుంటే వాళ్ళ దగ్గర వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. మీరు చదవకపోయినా కానీ ఫెయిల్ అయినా కానీ ఎటువంటి ఒకవేళ తిడితే ఒక రోజు తిడతారు, 2 రోజులు తిడతారు, మళ్ళీ పాస్ అవుతావులేనైనా అని మీకు చదువు చెప్పుకొని నెక్స్ట్ టైం ఎగ్జామ్ కట్టుకొని అయినా మీరు పాస్ అవుతారు. ఒకవేళ కాలేరు అనుకోండి, నెక్స్ట్ సంవత్సరం కట్టుకొని దానికి ప్రిపేర్ కావండి. వేరేది ఏదైనా కానీ ఖాళీ వండుకోకుండా పార్ట్ టైం ఏదైనా జాబ్ నేర్చుకోండి. లోన్ జ్ఞానం అనేది తెలుసుకుంటారు. ప్లీజ్ ఇలాంటివన్నీ తెలిసేటట్లుగా మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి ప్లీజ్ ఎవరూ సూసైడ్ చేసుకోకండి. దేవుడు అంటూ మీకంటూ ఒక స్థానం ఖచ్చితంగా ఏర్పడి ఉంటాడు. మీలో తెలియకుండా కానీ ఒక టాలెంట్ ఉంటుంది, అది ఖచ్చితంగా మీలో నుంచి బయటకు వస్తుంది, బయటకు చూపించుకుంటారు. ఆ టాలెంట్తో మీరు హై లెవెల్లో ఉంటారు. ఇప్పుడు సపోజ్ చాలామంది హీరోలకు గాను హీరోయిన్స్ గాను నటిస్తుంటారు, వాళ్ళు పెద్దగా ఏం చదువుకోలేరు చాలామంది.
కానీ మంచి స్థాయిలో లేదా? ఒక బిజినెస్ మ్యాన్ ఎక్కువ చదువుకున్నాడు, వాళ్ళు బిజినెస్ చేసి పెద్ద స్థాయికి వెళ్ళలేదా? ఏదో ఒకటి మీలో అంటే ఒక టాలెంట్ ఉంటుంది, మీరు దాన్ని గుర్తించండి. ఒకవేళ పాస్ కాకపోయినా కానీ మీరు పాస్ అయ్యారు అనుకోండి, మీ చదువులో ముందుకు వెళ్ళండి. జై హింద్. ఎవరు సూసైడ్ చేసుకోకండి. మీ తల్లిదండ్రులకి బాధ పెట్టకండి. Bye friends.